Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, director RGV మీద కేసు పెట్టి దాదాపుగా 10 రోజులు అవుతున్నట్లుంది. 10 రోజుల పైన అయినా కానీ ఇప్పటి వరకు కూడా RGVని పోలీసులు పట్టుకోలేదు. మరి అది పోలీసుల నిర్లక్ష్యము, లేదనంటే కావాలనే పట్టించుకోవట్లేదు, లేదా ఇంకోటి అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ కీలక పాయింట్ చూసుకుంటే, RGV ఫస్ట్ కేసు పెట్టినప్పుడు నేను విచారణకు వస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది నోటీసులు అందించినప్పుడు. రెండో పట్టు నేను విచారణకు హాజరు కాలేను, నేను ఇలా షూటింగ్స్ పని మీద ఉన్నాను, కొద్ది రోజులు సమయం కావాలన్నారు. మళ్ళీ 4 రోజులు గ్యాప్ తీసుకున్న తర్వాత విచారణకి నేను రాను, నేను డిజిటల్గానే విచారణకు వస్తాను, మీకు నచ్చితే చేయించుకోండి, లేదనంటే లేదు అని అన్నాడు. తర్వాత మెయిన్గా చూసుకుంటే RGV పరారీలో ఉన్నాడు, RGV కేసులకు భయపడి పారిపోయాడు, RGV పలానా ఫామ్ హౌస్లో దాగున్నాడు, పలానా స్టార్ హీరో ఫామ్ హౌస్లో ఉన్నాడు, పలానా రాజకీయ నేత ఫామ్ హౌస్లో ఉన్నాడు అనేటట్టు చాలా వార్తలు అయితే వచ్చాయి. అవన్నిటి మీద కూడా RGV స్పందిస్తూ కొద్ది రోజుల కిందట సోషల్ మీడియాలో నేనెవడికి భయపడలేదు, అయినా నా మీద ఎందుకు కేసు పెడతారు, నేను ఎవరు మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడాను, ఎవరు కేసు పెట్టారు, నా మీద కేసు పెట్టవలసినంత అవసరం ఏముంది, దేశంలో ఎన్నో హత్యలు నేరాలు జరుగుతున్నాయి, ఎన్నో మర్డర్లు మానభంగాలు జరుగుతున్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి, నా పైన అంత ఇంపార్టెన్స్ ఇవ్వని అవసరం లేదనేటట్టు ఆయన పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే బిగ్ టీవీకి ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది, ఏం చేసుకుంటారో చేసుకోండి అనేటట్టు ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. సాక్షి టీవీకి ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అనేటట్టు ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. తర్వాత I dream మీడియాకు ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది, ఏం చేసుకుంటారో చేసుకోండి, కేసు పెడితే ఏమవుద్ది అనేటట్టు కొంత రెక్లెస్గా మాట్లాడడం జరిగింది. మళ్ళీ నిన్న తాజాగా చూసుకుంటే ఆర్టీవీకి ఎక్స్క్లూజివ్ లైవ్ ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ లైవ్ ఇంటర్వ్యూలో కొంతమంది క్వశ్చన్స్ అడుగుతున్నా గతంలో ఏదైతే pawan kalyan, naralokesh, chandrababu గురించి ఏవైతే ఇష్టానుసారంగా పోస్టులు పెట్టారో ఆ పోస్టులు చూపించి మరీ కూడా అడుగుతుంటే, ఏమో నేను పెట్టానా నాకే గుర్తులేదు, అయినా నేను పెట్టానో లేదో నాకు గుర్తులేదు, ఇప్పుడు అంత ఇంపార్టెంట్ ఏముందనేటట్టు ఆయన చాలా రెక్లెస్గా మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఈయన దాదాపుగా 4-5 ఇంటర్వ్యూలు ఇచ్చాడు మీడియా ఛానల్స్కి. ఆయన ఆ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చిందే కాక సోషల్ మీడియాలో కూడా గతంలాగే ట్వీట్స్ కూడా చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ RGVని వెతికి ఎక్కడున్నా పట్టుకుంటాం, 5 టీముల కింద విడిపోయాం, ఆల్రెడీ కోయంబత్తూరులో ఉన్నాడు, ముంబైలో ఉన్నాడు, హైదరాబాద్లో ఫామ్ హౌస్లో ఉన్నాడు అనేటట్టు ఇన్ని వార్తలు వచ్చినాయి. పోలీసులు ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి పడిగాపులు కాశారు. మరి ఆయన అంత లైవ్లో అక్కడ ఇంటర్వ్యూలు ఇస్తుంటే ఇప్పుడు వరకు కూడా ఎందుకు అరెస్ట్ చేస్తలేదు? అసలు వాళ్ళ మీద పెట్టిన కేసులు విలువైనవి కావా? లేదు అని అంటే అసలు కేసే తీసుకోలేదా? లేదు అని అంటే RGV మిమ్మల్ని మేనేజ్ చేస్తున్నాడా? లేదు అని అంటే కొంత రాజకీయ బలంతోనూ ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తున్నారా? ఆయన అంత డేరుగా గత 10-15 రోజుల నుంచి జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో, ఆయన మీద పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో, పాస్ట్లో పెట్టిన ఆయన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇష్టానుసారంగా మీడియా ముఖంగా మాట్లాడుతున్నాడు.
మరి ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తలేదు? మీరు వచ్చేటప్పటికి ఆయన పారిపోతున్నాడా, లేకపోతే ఆయన ఎక్కడున్నారో మీకు తెలియడం లేదా? ఆయన ఐ డ్రీమ్లో ఇంటర్వ్యూ ఇచ్చాడు, సాక్షి టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చాడు, బిగ్ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చాడు, ఆర్టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఈ 4 ఛానల్స్ కూడా హైదరాబాద్ ఛానల్సే కదా. ఈ 4 ఛానల్స్లో కూడా ఆయన హైదరాబాద్లో నుండే కదా ఇంటర్వ్యూ ఇవ్వాల్సింది. మరి హైదరాబాద్లో ఉండి కూడా ఆయన ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? గత 3-4 రోజుల కిందట RGV ఇంటి దగ్గర హైడ్రామా, పోలీసులు బందోబస్తు, RGV వస్తే ఏ క్షణంలో అయినా అరెస్ట్ చేస్తామనేటట్టు మీడియా అంతా కూడా కోడే కూసింది. మరి పోలీసులు అంత బందోబస్తు ఏర్పాటు చేసినప్పుడు, మరి పోలీసులు అంత శ్రద్ధ తీసుకునేటప్పుడు ఆయన ఇంటికి వచ్చి దాదాపుగా 1-2 రోజుల వరకు కూడా అక్కడే కాపలా కాసినప్పుడు ఇంత డేర్గా ఆయన ఇంటర్వ్యూలు ఇస్తుంటే ఎందుకు పట్టుకోవడం లేదనేది అర్థం కావట్లే. మరి పోలీసులు ఈ కేసుని నీరుగా చేశారా లేదని అంటే కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి ప్రెజర్ లేవా? గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పోలీసులకి మెయిన్గా చూసుకుంటే ఎవరినైనా పట్టుకోవాలి అన్న టార్గెట్ ఎత్తే వెతికి మరీ పట్టుకొచ్చేవారు. ఆడు చిన్న పిల్లోడా, పెద్ద పిల్లోడా, పిల్లల తల్లే, ఇలాంటివేం అనవసరం. వాళ్ళు చెప్పారు మేము చేసాం అనే విధంగా పట్టుకొచ్చేవారు. మీరు గతంలో చూసుకోండి, సోషల్ మీడియాలో ఎవడైనా వైఎస్ఆర్సీపీకి దారుణంగా పోస్ట్ పెట్టాడంటే ఆయన ఇమీడియట్గా అరెస్ట్ చేసి వాడికి ఒక థర్డ్ డిగ్రీ కింద ఇచ్చేటట్టు చాలా సంఘటనలు జరిగింది. నేను లైవ్లో ఒక వ్యక్తి మాట్లాడుతుంటే నేను విన్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే, naralokesh మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు పోస్టులు పెట్టారు. పోస్టులు పెడితే దానికి కామెంట్ కింద ఒక కార్యకర్త naralokesh మీద పోస్టులు పెడుతున్నారు, అది ఎంతవరకు కరెక్టు, ఆయన పోటీ చేయడంలో తప్పే ఉంది అనేటట్టు నారా లోకేష్కి పాజిటివ్గా పెడితే ఆ మనిషి ఎక్కడున్నాడో వెతికి మరీ పట్టుకొని నాలిక కోసేశారు. క్లియర్గా నాలిక నాకు చూపించాడు చాలా లైవ్లో, అన్న ఇదన్న పరిస్థితి, నా మీద ఇన్ని కేసులు పెట్టి నన్ను ఇష్టానుసారంగా కొట్టి నా ఇల్లును కూడా మొత్తం ధ్వంసం చేసి నన్ను బయటికి తీసుకెళ్ళి ఆల్మోస్ట్ చంపేపోయారన్నా, జస్ట్లో మిస్ అయిపోయాను, నేను బతికి వాళ్ళ కాళ్ళు ఏళ్ళు పట్టుకుంటే నన్ను వదిలేశారన్నా, నా నాలిక కోసేశారన్నా అని చెప్పి నాలిక తీసి చూపించాడు. నేను ఆశ్చర్యపోయాను. ఎందుకనంటే చాలా వరకు కూడా మీడియాలో మనం చూస్తూనే ఉంటాం, వీళ్ళేదో చేయకుండా వాళ్ళు ఎందుకు చేస్తారులే అనుకుంటాం. కానీ గత 5 ఏళ్ళు కూడా సోషల్ మీడియాలో ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీకో లేకపోతే జగన్మోహన్ రెడ్డిని తిట్టినట్టు ఎవరైనా పోస్ట్ పెడితే పోలీసులు వెంటనే కూడా ఎక్కడున్నా పట్టుకొని ఒక తాట తీసేసేవారు. కానీ ఇక్కడ RGV మీద కేసు పెట్టి 12 నుంచి 15 రోజుల వరకు టైం అవుతున్నట్టుంది ఇప్పుడు వరకు కూడా. ఇప్పుడు 2 సార్లు నోటీసులు ఇచ్చారు, 2-3 సార్లు ఇంటికి వెళ్ళారు. మీడియా మొత్తం కూడా కోడైపోతుంది, ఆయనేమో మీడియాలో ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, కానీ ఇక్కడ పోలీసులు మాత్రం పట్టించుకోవట్లేదు. మరి కూటమి ప్రభుత్వం తరపు నుంచి chandrababu నాయుడు, naralokesh లేకపోతే pawan kalyan హోంమంత్రి ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు.
గత 5 ఏళ్లలో వీళ్ళ ముగ్గురు మీద నలుగురు మీద ఆయన ఇవాళ ఆర్టీవీ ఇచ్చిన ఇంటర్వ్యూలో క్లియర్గా చూపెడుతున్నాడు ఒక ఫోటో. ఒక పక్క pawan kalyan, chandrababu, naralokesh ఉంటే ముగ్గురికి కూడా ఫేస్ మార్ఫింగ్, ఆడవాళ్ళలాగా ఫేస్ మార్ఫింగ్ చేసి వాళ్ళకి ఈ గడ్డలు గడ్డ తీసేసి జుట్టు గడ్డ పెట్టినట్టు ఫొటోస్ అనేవి పెట్టారు. ఇప్పుడు ఆ పోస్టులన్నీ కూడా rgv దాంట్లో నుండి తీసేశారు అనేటట్టు ఆర్టీవీ ఎక్స్క్లూజివ్ లైవ్ ఇంటర్వ్యూలో డిబేట్ జరుగుతుంది. మరి అంత క్లియర్గా ఆయన అక్కడ ఉంటే ఎందుకు పోలీసులు అరెస్ట్ చేస్తలేదు అనేటట్టు నాకు ఒక చిన్న అనుమానం. నాకనే కాదు, ప్రతి కార్యకర్తకి ప్రతి అభిమానికి కూడా ఒక అనుమానం. మరి పోలీసులు ఎంత స్పీడ్గా చొరవ తీసుకుని RGVని అరెస్ట్ చేస్తారని చూడాలి. ఎందుకంటే ఇక్కడ ఇది ఏదో కేసు పెట్టారని కాదు, మిమ్మల్ని కూడా వ్యతిరేకిస్తున్నారు. ఏం చేసుకుంటారో చేసుకోండి అనేటట్టు మీరు విచారణ క్రమాన్ని నోటీసులు ఇస్తే మీ మాట లెక్క చేయకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించడం ఇవన్నీ కూడా తప్పే కదా. మరి ఇవన్నీ తప్పైనప్పుడు ఎందుకు పోలీసులు అరెస్ట్ చేస్తారు? ఖచ్చితంగా rgv మీద ఏవైతే కేసులు వచ్చినాయో ఆయన ముందు అరెస్ట్ చేసి న్యాయపరంగా వెళ్ళండి. ఏదైతే విచారణ ఉందో విచారణ సహకరించడం, విచారణ సహకరించకపోతే ఏం చేయాలో, విచారణకు సహకరిస్తే వాంగ్మూలం కింద ఏం తీసుకోవాలనేది మీ ఇష్టం. అది ఆయన ఇప్పటి వరకు కూడా హైదరాబాద్లో అంత దర్జాగా తిరుగుతుంటే పోలీసులు అరెస్ట్ చేస్తలేదు. ఇది కొంత ఆలోచించవలసిన విషయం.